నమస్తే, welcome back to Na prapancham vlogs. ఈరోజు జున్ను పాలతో జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. జున్ను పాలు అండి అర లీటరు, కొంచెం మిరియాలు, కొంచెం యాలకులు కచ్చపచ్చగా దంచుకోవాలండి. నేను బెల్లం అయితే పాకం పట్టుకున్నాను, ఎందుకంటే అది బెల్లం మనం ముక్కలు కోసేసాం అనుకుని అది కరిగే వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా పాకం పట్టేసుకుని దాంట్లో పాలు పోసుకుంటే మనం కలుపుకొని కుక్కర్లో పెట్టేసుకోవచ్చండి. ఇదైతే నాలుగు రోజులు పాలు కదా, అంతగా గడ్డలాగా అయితే రాదు, కొంచెం లూజుగా వస్తుంది. అదే అదే కొంచెం గడ్డలాగా రావాలంటే కనుక దీంట్లో జిల్లేడు ఆకు ఉంటుంది కదండి, కోసినప్పుడు చిన్న పాలు వస్తాయి కదా, రెండు డ్రాప్స్ వేస్తే ఇది జున్ను అనేది గడ్డలాగా వచ్చేస్తుందండి. ఇలా కుక్కర్లో పెట్టుకోవాలండి అన్నీ కలుపుకొని. నేనైతే ఒక టెన్ విజిల్స్ రానిచ్చాను, కొంచెం లూజుగా వచ్చింది చూసారా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. గేదె పాలే కదా. Please like, share and subscribe to.